మా చింతల్లి బ్లెస్సి నన్ను డాడీ డాడీ అంటారు, పాస్టమ్మని మమ్మీ మమ్మీ అంటారు. అట్ట కాకుండా రోడ్డు మీద వెళ్ళే పాలోడిని పట్టుకొని, రోడ్డు మీద వెళ్ళే పేపర్ వాడిని పట్టుకొని, షాప్లో కిరాణా షాపుని పట్టుకొని ఏ డాడీ డాడీ అంటే అమ్మో ఎంత బాగా అంటున్నారు అనుకుంటామా మేము. ఒకసారి చెప్తాం, వాళ్ళు కాదమ్మా డాడీ నేను, వాళ్ళు కాదమ్మా మమ్మీ ఈమె అని చెప్తాం. ఒకటి వినపోతే రెండు, లాస్ట్ ఐటమ్ మూడు, నాలుగోసారి కూడా దొరికినోడు దొరికినట్టు డాడీ డాడీ అంటే లాగిపెట్టి ఎక్కడ పీకాలో అక్కడ పీకుతాం. స్తోత్రాలు చెప్పరే.
హల్లెలూయా.
అవును కదండి. యాజ్ the same way దేవుడు కూడా ఆయన సృష్టికర్త అయిన ఉన్నాడు, ఆయన దేవుడై ఉన్నాడు. సర్వమానవాళి కొరకు సిలువలో రక్తాన్ని కార్చి ఆఖరి రక్తబట్టి వరకు బలి అయి మృత్యుంజయుడై పునరుత్థానుడై తిరిగి లేచి రాజుల రాజుగా యూదా గోత్రపు సింహంగా యేసయ్య రెండోసారి భూమి మీదకి రాబోతున్నాడు. ఇంత రక్షణ కార్యాన్ని, ఇంత సృష్టి కార్యాన్ని దేవుడే తన స్వహస్తాలతో చేసుకుంటూ వస్తే ఆయన్ని విడిచిపెట్టి మానవుడు ఎక్కడెక్కడో తిరిగితే దేవుడు చూచి ఊరుకునే దేవుడు కాదు. ఆయనకి రావలసిన మహిమ, ఆయనకి చెందవలసిన ఘనత, ఆయనకి రావలసిన మహిమ ప్రభావాలు ఆయనకే రావాలి. స్తోత్రాలు లేదా?
హల్లెలూయా.